కారుమూరి వెంకటరెడ్డి ముఖ్యంగా నీకే
ఏ పవన్ కళ్యాణ్ వాడు ఏ రోజున మాట మీద నిలబడ్డాడు? ఏ మిస్టర్ పీకే ఏం పీకే మరి ముప్పై ముప్పై వేల మంది మహిళలు మిస్ అయితే.
ఇవాళ సమాధానం చెప్తున్నాను విను. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని ప్రశ్నించారు.
ముప్పై వేల మంది పైచిలుకు ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ఆంధ్రప్రదేశ్ నుంచి. కేంద్ర ప్రభుత్వం నుంచి నాకు చెప్తే ఆ మాట నేను ఏలూరులో చెప్తే నన్ను తిట్టని తిట్టు తిట్టే తిట్టకుండా తిట్టాను. ఈ రోజు ఏమైంది? హోంమంత్రి శాఖ పార్లమెంట్లో సహాయ మంత్రి చెప్తే కానీ.
ఒక్కసారి ఆలోచించండి, ఈ పవన్ కళ్యాణ్ చెప్పిన మాట ఎంత బాధ్యతారాహిత్యం. ఇదే మాట వేరే ఎవరైనా అనుంటే ఈ పాటికి హ్యూమన్ రైట్స్ వాళ్ళు, ఉమెన్స్ కమిషన్ వాళ్ళు కేసులు పెట్టేవాళ్ళు. ఈయన చెప్పింది రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై వేల మంది ఆడవారు మిస్సింగ్ అయ్యారని కేంద్ర ప్రభుత్వం వారు ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పినాడు. ఈయన మరి పెద్ద జేమ్స్ బాండ్, ఈయన చెప్తే వెళ్ళి వాళ్ళందరినీ ఎతికి తీసుకొస్తాడు, అందుకని ఈయన చెప్పినారు. మరి ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనే మాటలో ఒక అంగుళం నిజమైన ఉంటే ఇది చిన్న విషయమేం కాదు, ఇది చాలా పెద్ద ఆరోపణ. ఇది మానవ హక్కుల సంక్షోభం కాదా? మన మొన్న శివాజీ గారు ఆడపిల్లల డ్రెస్సింగ్ సెన్స్ మీద ఒక మాట అంటే ఉమెన్స్ కమిషన్ వాళ్ళు పిలిపించి మరుసటి రోజే విచారించారే. మరి ఇంత పెద్ద ఆరోపణ, ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్సింగ్ అని చెప్తా ఉన్నాడే, ఒక్క కేసు అయినా ఎందుకు లేదు? పవన్ కళ్యాణ్ పిలిచి ఎందుకు విచారించలేదు? ముప్పై వేల మంది ఆడపిల్లల జీవితాలు మీకు సంబంధం లేదా? National Women's Commission and National Human Rights వారు, what is going on? I not bothered about thirty thousand innocent women who is gone missing in the state? Is this your responsibility? ఇదేనా మీ బాధ్యత? మరి కోర్టులు, న్యాయస్థానాలు ఈ పవన్ కళ్యాణ్ చెప్పిన మాటను సుమోటోగా తీసుకొని కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు? సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయలేదు? అంటే ఈ పవన్ కళ్యాణ్ చెప్పిన మాటకు విలువ లేదా? సరే, ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో బండి సంజయ్ గారు లోక్సభలో దీని గురించి ప్రశ్నించారు. అసలు మన దేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది ఉమెన్, అంటే పద్దెనిమిది సంవత్సరాలు below and above, eighteen years above వాళ్ళు ఎంతమంది మిస్సింగ్ అయ్యారు, డేటా ఇవ్వమని అడిగారు. దానికి ఇచ్చిన సమాధానం, హోంశాఖ వారు ఇచ్చిన సమాధానం, మొత్తం ఇరవై ఆరు వేల కేసులు ఆడవారు మిస్సింగ్ అని రిజిస్టర్ అయితే దాంట్లో ఇరవై మూడు వేల మందిని పోలీసు వారు ట్రేస్ బ్యాక్ చేశారు. అంటే పోలీసు వారు విచారణ చేపట్టి మళ్ళీ వారిని వెనక్కి తీసుకుని వచ్చారు. ఆ కేసు సాల్వ్ అయింది అని లెక్క. మరి కేంద్ర హోంశాఖ వారి ప్రకారం ఇరవై ఏడు వందలు నంబర్ నిజమా? పవన్ కళ్యాణ్ చెప్పిన ముప్పై వేల నంబర్ నిజమా? ఏది నిజం? ఇంతమంది మిస్సింగ్ అయ్యి ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండి నీకు చెప్పి వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే అది కేంద్ర ప్రభుత్వం ఫెయిలియర్ కాదా?
అది హోంశాఖ ఫెయిలియర్ కాదా? మన అసలు మీరు reportedly missing and for ever మిస్సింగ్కి తేడా తెలియకుండా రాజకీయాలు చేస్తూ ఉన్నారా మీరు? సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రిపోర్టెడ్లీ మిస్సింగ్ కేసులు ఇరవై ఆరు వేలు అయితే దాంట్లో పోలీసు వారు విచారణ చేపట్టి సాల్వ్ చేసిన కేసులు ఇరవై మూడు వేలు దగ్గర దగ్గర. అంటే ninety five percent cases solve అయ్యాయి. అది గుడ్ గవర్నెన్స్ కాదా? నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసులు పోలీసులు ఛేదించారంటే అది సిస్టమ్ పనిచేస్తున్నట్టు అర్థమే కదా. ముప్పై వేల మంది ఆడవారు మిస్సింగ్ అనే మీ అర్థం లేని ఆరోపణ కేవలం జగన్నే కాదు, మన భారతదేశ హోంశాఖ వారి సామర్థ్యాన్ని కూడా మీరు ప్రశ్నించినట్టే. మరి ఇప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా, పోలీస్ కంట్రోల్ అంతా మీ చేతుల్లోనే ఉంది. అదే నిజమైతే చర్యలు. అంతమంది అమ్మాయిలు మిస్సింగ్ అయితే వేర్ is the action? మీరు అమ్మాయిల భద్రతను రాజకీయంగా వాడుకొని ఈరోజు లాభపడచ్చు, కానీ ఇది ప్రమాదకరమైన రాజకీయం అని ప్రజలు గుర్తిస్తారు. ప్రజల తీర్పు ఎలా ఉంటుందో మీరు చూస్తారు.